ఉదయం శుభోదయం కంటే కూడా ఆనందోదయం అనలేమో, ఎన్నాళ్ళు వేచిన ఉదయం అనల్లో. మరి అందరికి కనపడుతున్నానా సార్ నేను? మేడం అసలే నా సైజు అంతంత మాత్రం సార్. సో మనం చెప్పేది తప్ప ఇనేది ఉండదు అనమాట టీచర్ల ఇంట్లో, మాకు తెలుసు. See you all here. ఇంత మంచి కార్యక్రమం, ఇంత కార్యక్రమానికి మా కాలేజీ వేదిక కావడం అనేది నిజంగా మేమేదో జన్మలో చేసుకున్న పుణ్యమనే అనుకుంటున్నాం sir. Thank you so much DO sir వాళ్ళకి అందరికీ కూడా. సౌకర్యాల్లో మీకేమైనా ఇంకేమైనా లోపం జరిగింటే మీ ఇంట్లో మీ తమ్ముడింట్లో ఏదో చిన్న లోపం జరిగింది అనుకోవాలని చెప్పి మాత్రమే మనవి చేస్తున్నాను. ఏమైనా దాంట్లో ఏమైనా మీకు కష్టం కలిగిందంటే ఇక్కడి నుంచి బయలుదేరి విజయవాడకి, అది నవరాత్రుల్లో ఈరోజు మూడో రోజు, ఈ నవరాత్రుల్లో ఇంత మంచి కార్యక్రమానికి మీరు పోతున్నది కూడా ఆ అమ్మవారు ఇంద్రకీలాద్రి పైన కొలువుండే కనకదుర్గ అమ్మవారి దానికి మీరు కూడా వెళ్తున్నారు. ఆ స్థలానికి వెళ్ళడం అంటే ఇంత మంచి కార్యక్రమానికి very happy to see you all. విజయం అనేది ఎక్కడో లేదు, ఏ జాతైనా ఏ దేశమైనా తనని తాను కొత్తగా ఆవిష్కరించలేకపోతా ఉంది అంటే ఒక నాయకుడిని తనలో తాను తయారు చేసుకోలేకపోతుంది అని. ఆ నాయకుడు ఎక్కడి నుంచి వస్తాడు? ప్రజల నుంచే వస్తాడు. ఇంట్లో అమ్మ మొదటి గురువు అయితే అమ్మ ఒడిలో నుంచి తప్పటడుగులేస్తూ నాన్న చేతి పట్టుకొని స్కూల్కి వస్తే ఫస్ట్ చూసేది మీ ముఖమే. మీతోనే మాకు ఫస్ట్ టైం మేము కలిసేది, మీతోనే మేమంటూ జీవితాన్ని మీ భుజాలెక్కే చూస్తాం మొదటిసారి. ఎంతో ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ కూడా ఒక మాజీ మంత్రి కొడుకు అని చెప్పుకునే దానికంటే కూడా ఒక గురువుకు కొడుకు అని చెప్పుకునేదే నాకెప్పటికీ కూడా గర్వకారణము. ఇంట్లోనే గురువు ఉంటాడు గనక ఇందాక చెప్పినట్లు దాంతో కొన్ని కష్టాలు కూడా ఉన్నాయి. మా నాయన కెమిస్ట్రీ ప్రొఫెసరు, మా ఆవిడకు వంట రాని కొత్త సమయాల్లో రసం చేసింది, నాకు బాగా గుర్తు. ఇట్లా తీసి ఇట్లా పైకని ఇట్లా కిందికి వేసి గంటలో నుంచి, ఎందుకమ్మా ఇది ఇంత డైల్యూటెడ్ స్టేట్లో ఉంది ఇది దీన్ని అని చెప్పని. నీ కెమిస్ట్రీ బుద్ధులు నువ్వు దాన్ని డైల్యూటెడ్ స్టేట్ అనకూడదు నాన్న, నీళ్ళగా ఉంది రసం అనల్లా అంటే, లేదు నాన్న డైల్యూటెడ్గా ఉంది చూడు, దీన్ని చేసి చూడు నువ్వు గంటే. మా అమ్మ ఆర్ట్ స్టూడెంట్, ఆర్ట్ స్టూడెంట్ అయినా కూడా మా అమ్మకి ఇంటి ముందర ముగ్గులు వేసేదంతా కూడా మా అమ్మ కోవలెంట్ బాండ్లు, అయానిక్ బాండ్లు, ఈ బాండ్లు వేయించేవాళ్ళు అనమాట ఇంటి ముందర మా నాయన. అంత ఇష్టంగా ఆ ప్యాషన్తో ఆ ఇంట్రెస్ట్తో చదువు చెప్పేవాళ్ళు. విద్య అనే దానికి మీ దీంట్లో చెప్పాలా అంటే దానికి ఈక్వేషన్ is equal to వేస్తే చదువు, చదువుకి కవల పిల్లలు ఉన్నారు, సంస్కారం, చదువుతో పాటు సంస్కారం. మీకు చెప్పగలిగేంత పెద్దవాడిని కాదు, కానీ 16-18 సంవత్సరాలు అమెరికాలో ఉన్న తర్వాత ఇండియాకు వస్తే నన్ను ఈడ డ్యూటీకి ఎక్కించినారు. 46 కాలేజీల్ని మెయింటైన్ చేసేదానికి తాళాలు చేతిలో పెట్టినారు. ఈ ఐదేళ్లుగా, నాలుగైదేళ్లుగా నాతో పాటు నేను ఎంతో మంది గురువులను చూడగలిగాను. ప్రత్యక్షంగా చాక్ పీస్ పట్టుకొని పైకెక్కి చదువు చెప్పేంత తెలివిమంతుణ్ణి ప్రజ్ఞావంతుణ్ణి కాకపోయినా 10 మందితో తిరగలిగినాను గనక, నేను చూసిందంతా ఈ గురువులతోనే చూశాను గనక ఒక విద్యార్థిని మార్చగలిగే శక్తి ఖచ్చితంగా 100కి 200% గురువు చేతిలో ఉంది. మనము ఒక్కసారి మననం చేసుకోండి, కళ్ళు మూసుకొని, నాకు మంచి గురువు అనేవాళ్ళు అనగానే మీకు ఒకరో ఇద్దరో కళ్ళలేకి ఒకరు మెదులుతారు మన కళ్ళలేకి. మిగిలిన వాళ్ళంతా తక్కువని కాదు, కానీ ఈ గురువు మాత్రం ఎప్పటికీ ఎక్కువే. మనం ఎప్పుడూ గుర్తుండిపోయేటట్టు, he left that indelible mark on the student psyche. అతని మీద అంత ప్రభావం చూపించగలిగినారు గనకనే గురువు అన్నారు మనకి. మీ అందరినీ మేము కోరుకునేది ఒకటే, మంచి పోస్టులు కష్టపడి, ఎన్నో కష్ట నష్టాలు కోర్చి, ఎన్నో ఏళ్ళుగా పడిగాపులు పడి, కళ్ళెంబడి రక్తం కారుస్తూ, సంసారం ఇగ్గుతూ, ఇంత కష్టపడి మీరు ఇంత ముందుకు వచ్చి, ఇన్ని కోచింగ్లు తీసుకొని, ఇన్ని ఎగ్జాములు రాసి, ఇన్ని చెక్కులు, ఇన్ని చెక్ పాయింట్లు ఇవన్నీ దాటుకొని, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అన్నీ చేసుకొని ఈరోజు వచ్చినారు. మీ కల నెరవేరే రోజు ఇంక 2 రోజుల్లో ఉంది. ఈ కలని ప్రతి ఇంట్లోనూ ఒక పండగలాగా, అంటే ఆ విద్యార్థి జీవితంలో ఒక దీపం వెలిగించి ప్రతి ఇంట్లోనూ ఒక సంస్కారవంతుడిని తయారు చేయగలిగితే, చదువు ఎట్లాగూ మీరు చెప్పగలుగుతారు, చదువుతో పాటు ఆ సంస్కారాన్ని మీరు నేర్పించగలిగితే చాలు. మా పిల్లప్పుడంతా మేము మోరల్ సైన్సెస్ అని చెప్పి సన్నప్పుడు స్కూల్లో మాకు చెప్తా ఉంటారు, ఒకటి సబ్జెక్టే ఉండే మోరల్ సైన్సెస్ అని. ఇప్పుడంతా కూడా ఏమైపోయిందంటే ర్యాంకులు, ర్యాంకులు, ర్యాంకులు. తక్కెడ పట్టుకొని పిల్లోడిని ఓ పక్క, ఇంకో పక్క మార్కులు వేసి తూంచేది కార్యక్రమం అయిపోయింది. ఈ కార్యక్రమం నుంచి పిల్లోనికి, పిల్లకి నేర్పియాల్సిందేది పెద్దోళ్ళతో ఎట్లా మాట్లాడగలగాల, ఏం చేస్తే మనం మనల్ని కొత్తగా ఆవిష్కరించుకోగలుగుతాము, మనము ఎలా ముందుకు జీవితంలో 10 మందితో కలిసి నడకేయగలుగుతాము అనే దాన్ని నేర్పించగలిగితే అంతకంటే ఇంకొక అదృష్టం లేదు. భగవంతుడు ఎంతో చల్లని చూపు చూశాడు గనకనే భావి రాష్ట్రపతి అయినా ఒక గురువుకు విద్యార్థిగానే మొదలవుతాడు. అంత గొప్ప వృత్తిలోకి మీరు రాగలిగే అదృష్టాన్ని మీరు పొందగలిగినారు. ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా, గురువులందరికీ కూడా, ఒక గురువు కొడుకుగా మీ అందరికీ పాదాభివందనం. మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి ఇంకా ఎత్తుకు ఎదగాలి, ఇంకా మంచి స్థాయిల్లో మీరందరూ ఉండాలి. ఎప్పుడు ఏం కావాలన్నా కానీ అనంతపురంలో పీవీకేకే కాలేజీ ద్వారా ఇక్కడ ఇంకొక ఇండ్లు, మీకు ఇంకో ఇండ్లు ఈడు ఉంది, ఈడికి వస్తే మా తమ్ముడు ఉన్నాడు, ఏమన్నా కావాలా అంటే మా తమ్ముడు చేసి పెడతాడు అనేది మీ అందరికీ కూడా ఇంకోసారి గుర్తు చేస్తున్నాం. మంచి కార్యక్రమానికి వెళ్తున్న మీ అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. నవరాత్రులు మంచి రోజుల్లో వెళ్తున్నారు గనక అంతా విజయమే జరుగుతుంది. ఇంకా ఎత్తుకు ఎదగాలి, ఇంకా మంచిగా అందరూ కూడా బాగుండాలి అని కోరుకుందాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే మనకు కావాల్సిందే. Thank you, thank you sir, DO sir, అందరికీ కూడా మళ్ళీ కూడా thank you so much.
Sir, thank you sir. మా టీచర్స్కి అందరికీ ఆణిముత్యాలు లాంటి మంచి మాటలు చెప్పారు. మేము